తరంగాలు వస్తున్నాయి. నీళ్ళల్లో చేపలు ఉంటాయి కదా, ఆ చేపలు తిరుగుతున్నటువంటి సమయంలో ఆ అలలకు చంద్రుడి యొక్క బింబము ఒకసారి ఇట్లాగా ఒకసారి అట్లాగా ఉందన్నమాట. ఈ యొక్క చేపలన్నీ కూడా అనుకుంటున్నాయి, నా పక్కన ఉన్న తెల్ల చేప ఏదో ఉంది అనుకుంటున్నాయిట. అంటే చంద్రబింబమే తరంగములకు ఒకసారి డైమండ్గా ఒకసారి ఇంకొక ఆకారంగా వస్తున్నాయి. ఆ విధంగానే భగవంతుడు కృష్ణమూర్తి శ్రీకృష్ణ స్వామి వారు కూడా మనలో ఉన్నారు, ఈ మనతో పాటు తిరుగుతున్నారు. ఈ చేపలు కూడా మనలాంటి మన ఇలాకే మన చేపే అనుకుంటున్నాయి, మన యొక్క వర్ణమే అనుకుంటున్నాయి, భగవంతుణ్ణి గుర్తించలేకపోతున్నాయి. ఎక్కడో ఆకాశంలో ఉన్న చంద్రుడు ఇక్కడికి రావటం ఏమిటి? అదేవిధంగా భగవంతుడు శ్రీకృష్ణ స్వామి వారు కూడా ఈ యొక్క గొల్లలలో అదేవిధంగా గొల్ల పిల్లలతో ఆడుతూ ఉంటే మనవాడే అనుకుంటున్నట్ట. భగవంతుడు అని ఎవరు కూడా గుర్తుపట్టలేకపోతున్నారు. అంత.